హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు బెల్లం పాయసం ఎలా తయారు చేయాలో చూపిద్దాము. ఈ బెల్లం పాయసం అస్సలు చిక్కపడకుండా మీరు ఎన్ని వీడియోస్ చూసినా ఇలా చేసి ఉండండి, ఇలా ట్రై చేయండి. మీరు చేసినప్పుడు ఎలా ఉందో ఒక నాలుగైదు గంటల తర్వాత కూడా అలాగే ఉంటుంది. ముందుగా మనం ఈ బెల్లం పాయసంకి సగ్గు బియ్యాన్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. వీటిని శుభ్రంగా కడిగి ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత వీటిని అంటే ఒక గ్లాస్తో కొలత వేసుకొని వన్ ఫిఫ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మనం సేమియా కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటాము. అవి ఇవి కలిపి కొలత వేసుకొని ఒకటికి రెండు రెండు చొప్పున రెండింటికి నాలుగు గ్లాసులు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి అవి కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసి జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత అందులోనే సేమియా వేసి ఫ్రై చేసుకోవాలి. కానీ నేను ఫ్రై చేసిన సేమియా ఉందండి మా ఇంట్లో, అందువల్ల నేను నెయ్యి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశాను. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఫ్రై అయినవి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇవి ఓ పక్కన పెట్టుకొని సగ్గుబియ్యం ఎంతవరకు కుక్ అయిందో చూద్దాము.
అట్లే బస్సులు లేకపోయే ట్రైన్ తక్కువ ఉన్నాయి.
ఇదిగోండి, సగ్గుబియ్యం మనకి సిక్స్టీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు ఇలా కుక్ అయినప్పుడు మనం ఇందులోకి ఫ్రై చేసిన సేమియా వేసుకొని కుక్ చేసుకోవాలి.
ఏమన్నా
ఇప్పుడు మనకి సేమియా కుక్ అయ్యేసరికి సగ్గుబియ్యం కూడా కుక్ అవుతుంది. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సగ్గుబియ్యం కుక్ అయ్యేటప్పుడు మనము రెండు నిమిషాలకు రెండు నిమిషాలు కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది సగ్గుబియ్యం తొందరగా. ఇప్పుడు మనం బెల్లాన్ని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కదండి, త్రీ హండ్రెడ్కి నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకొని ఇలా కరగ పెడుతున్నాను. మనకి పాకమేం అవసరం లేదు, అందులో డస్ట్ రాళ్ళు ఏమన్నా పోవటానికి బెల్లం కరిగితే సరిపోద్ది. ఇదిగోండి, మనకి సగ్గుబియ్యం సేమియా రెండు కుక్ అయినవి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఓ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బెల్లంలో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని మనం మరిగిద్దాం. బెల్లం మనకి పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లాన్ని వడకట్టుకొని
లోపల అయితే నిలబడతారట.
ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో పోసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనకి ఈ బెల్లం వేసినాక ఈ సగ్గుబియ్యం పూర్తిగా చల్లారాలండి.
సిగ్నల్ లేదు వాయిస్.
అసలు గోరువెచ్చగా కూడా ఉండకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఇందులో పాలు పోసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో.
ఏం అర్థం కావట్లా.
ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక లీటర్ పాలు
వాయిస్ క్లియర్ వస్తుంది.
కాగపెట్టుకొని ఆ పాలు కూడా మనం పూర్తిగా చల్లారాలి. పాలు కూడా మనం స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిద్దాం. ఇదిగోండి మనకి ఇప్పుడు సేమియా సగ్గుబియ్యం పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఇందులో మనం చల్లారిన పాలు పోసుకుందాం. సగ్గుబియ్యం చల్లారితే సరిపోద్దండి, పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నా ఏం కాదు. అంతేనండి సేమియా సగ్గుబియ్యం బెల్లం పాయసం. ఇదిగోండి చూడండి ఇప్పుడు ఎలాగుందో. మీరు నాలుగైదు గంటల తర్వాత చూసినా కూడా ఇంతే ఉంటుంది. ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. వేయించిన జీడిపప్పు కూడా వేసుకొని బాగా కలిపి అంతేనండి సగ్గుబియ్యం బెల్లం పాయసం చాలా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. ఇలా చేయండి, అస్సలు చిక్కబడదు.